పడపడాడు గోలలే, పడపడాడు గోలలే కానీ ఇక పండదాడు తిరిగా కాయలేసి పారుతున్నాయి. మూడు గోలలున్నాయి, మూడు గోలలున్నాయి. ఇగో ఇదొక గోల, ఇదొక గోల, అటొకటి ఉన్నది. బొంగడి కళ్ళు అవుతుంది, బొంగ అవుతుంది. ఈ అంపాలన్నా మూడు గోళాలు ఎట్లా పడతాయి అనుకున్నావు? మస్తుంటే పండదాడు కోయకున్న అవసరం లేదే, పండదాడు కొయ్యా ఇక. ఇదే ఇక మూడు గోళాలు కళ్ళు 10 లీటర్లు అవుతుంది ఇక, చాలదా ఇంకా? నమస్తే ఫ్రెండ్స్, కేక మీద ఉన్నది. ఇప్పుడు ఎట్లా అంటే మెల్లగా గీసుకోవాలి ఇక. కాయ లేచింది కదా, ఎట్టెట్లా కాయ పెద్ద పెరుగుతుందో, ఈ కాయ ఎట్టెట్లా పెద్ద పెరుగుతుందో అట్లా అట్లా ఇక మనకు కళ్ళు ఇడుస్తుంది ఇక. మంచిగా ఇప్పుడు చూడు ముంజలు అయినాయి కదా, కళ్ళు ఎట్లా ఇడుస్తుంది అనుకున్నావు? నంబర్ 1 ఇడుస్తుంది. ఇక దీన్ని పండదాడు కోసం అవసరం లేదు ఇక, ఇదే ఫస్ట్ క్లాస్ కళ్ళు పడుతుంది. ఇంకేంటికే కాయ లేపి కళ్ళు తీయాలా.